నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో కొంచెం harvest ఉందండి. papaya ఉంటుంది కదా ఎప్పుడు డైలీగా, papaya పాటు కొంచెం వెజిటబుల్స్ ఉన్నాయండి. ఒకటి రెండు అలా ఉన్నాయి. మీకు అవి ఈరోజు harvest చేసి చూపిస్తా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఈవినింగ్ harvest చేద్దాం అనుకున్నాను, ఈలోపు ఎక్కువ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఫుల్ పడుతూనే ఉంది చాలా ఎక్కువగానే. ఇక్కడ స్టార్ట్ అయ్యిందంటే వన్ డే కంటిన్యూస్ పడుతూనే ఉంటుంది, మధ్యలో గ్యాప్ రాదు. మొక్కలైతే బాగుంటున్నాయి కానీ ఎక్కువ పక్కన గడ్డి కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి. తగ్గితే తీయాలి, ఎండ వచ్చేటప్పుడు తీయాలండి, లేకపోతే దోమలు ఇలా అన్నీ వచ్చేస్తున్నాయి. అందుకని ఈ లెమన్ గ్రాస్ చూడండి మొత్తం బాగుంది కదా. ఇదైతే సీడ్స్ పడి పడినవండి మొక్కలు. papaya ఇంకా జామి ఇంకా పనస మొక్కలు అయితే చాలా బాగా వచ్చేసాయి. అవి అయితే పెద్ద మొక్కలు అయిపోయి దాన్ని చేంజ్ చేయాలి ఆ మొక్కల్ని. ఇక్కడ చూడండి ఎంత ఎక్కువ అయిపోయింది ఇంకా మళ్ళీను. ఇది నెక్స్ట్ డే ఇలా harvest అయితే చేసామండి మన గార్డెన్లోనివి. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ చూసేసరికి పక్క గార్డెన్లో అయితే ఇలా మంచి ఫ్లవర్స్ వచ్చాయండి. ఆరెంజ్ కలర్లో హైబిస్కస్ చాలా అందంగా ఉన్నాయి కదా, కలర్ కూడా బాగుంది. ఇవి అయితే మన గార్డెన్లో రోజ్ ఫ్లవర్స్ అండి. ఒకే మొక్కకు చూడండి ఎన్ని ఫ్లవర్స్ వస్తాయంటే, ఇది చిన్న కొమ్మేసినా బతికేస్తుందండి. ఇంతకుముందు మీరు మా వీడియోలో చూసే ఉంటారు. ఇవి బాల్కనీలో పెట్టిన మొక్కలండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ రాదు కదా, ఎంత కావాలంటే అంత వేస్తాం కదా మనం. బాగా వచ్చాయండి. ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇలా బాల్కనీలో అయితే ఫ్లవర్స్ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది, పిల్లలకి కూడా చూడడానికి అందంగా అనిపిస్తాయి. అందుకని ఇక్కడ తీ రోజ్ ఫ్లవర్ కూడా వచ్చిందండి. ఇదైతే ఎక్కువ గుత్తులు గుత్తులుగా వస్తాయండి ఈ ఫ్లవర్స్ అయితే, చాలా అందంగా ఉంటాయి కదా. లైట్ పింక్ కలర్లో వస్తాయండి. ఇంకా అలా వన్ టూ డేస్ అయ్యేసరికి ఇంకా వైట్ కలర్లో అయిపోతూ ఉంటాయి, పారిపోతాయి కదా అలాగా. ఇక్కడ ఇంకో రోజ్ కూడా ఉందండి మన గార్డెన్లో. ఈ వర్షానికి అయితే మంచిగా వస్తున్నాయి రోజెస్ అయితే. ఇంకా శంఖం పువ్వులండి, మన దగ్గర అయితే శంఖం పువ్వులు ఒక త్రీ వెరైటీస్ ఉంటాయండి. ఒక వైట్, ఇందులో బ్లూలో సింగిల్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. ఇది లెమన్ గ్రాస్ అండి. చిన్న కొమ్మ అయితే వేసాను నేను, చిన్న ఇలా తీసి దుంపలా ఉంటుంది కదా, అది వేస్తే బాగా వచ్చేసిందండి. వర్షానికి అయితే బాగా పెరిగిపోయింది. కట్ చేయాలి మనం. లెమన్ చాయ్ చేస్తూ ఉంటారు, జ్యూస్ కూడా చేస్తూ ఉంటారండి చాలామంది. చాలా మంచిది హెల్త్కి అయితే. ఇక్కడైతే చెర్రీ టమాటా వచ్చాయండి, ఒకటి రెండు అలా అనిపిస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కానీ కాయల్లా ఉన్నాయి. ఇంకా వంకాయ కూడా ఉందండి, వంకాయలు కూడా తీసేసాను అందుకని. వంకాయలు బాగా అవుతున్నాయండి. papaya అయితే చెప్పవసరం లేదు అసలు. మనం ఇలా క్లాత్ తీసేసరికి ఒకటి రెండు పండు పండైపోయి ఉంటున్నాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. అసలు కంటిన్యూస్గా పప్పాయాలు ఇలా వస్తే ఎంత బాగుందో అసలు. ఎవరికొకరికి ఇస్తూ ఉంటున్నాను మా ఫ్రెండ్స్కి అయితే.
మనం తిని ఇంకొకరికి ఇస్తే ఇంకా ఆనందంగా వాళ్ళు కూడా వా ఆర్గానిక్ అనిపి అంటున్నారు. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొంచెం కాయల్లా ఉన్నాయండి, అవి కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే ఉండిపో ఇంట్లో ఉన్నా కూడా అయిపోతాయి అందుకని. ఇవి తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. papaya కంటిన్యూస్ తినడం వల్ల. ఇది చిన్న చిన్న కాయలు కూడా అయిపోతున్నాయండి అసలు. చూడు ఎంత ఎర్రగా ఉన్నాయి కదా. ఇక్కడ ఒక కాకరకాయ కూడా ఉందండి. మా ఇంట్లో కాకరకాయ ఎవరు తినరు, నేను తప్ప. నాకు చాలా ఫేవరెట్. ఫ్రై చేసుకుని అలా తింటూ ఉంటాను. ఇక్కడైతే ఇంకో చెర్రీ టమాటా కూడా ఉందండి. స్టార్టింగ్లో కుండీలో ఉంటుంది. ఇక్కడ ఒక బెండకాయ కూడా వచ్చిందండి. ఇది విత్తనాల కోసం అయితే అలానే విడిచిపెట్టేసి. Thank you for watching. Have a nice day. Subscribe చేసుకోండి.